జనరల్ గా మనం శివయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఓం నమ శివాయ అంటాము. బట్ ఇక్కడ మాత్రం ఎందుకో అరుణాచల శివ అరుణాచల శివయ్య అని అంటున్నారు. ఏంటి రీజన్?
ఇది మన రమణ మహర్షి వారు ఆయన ఉన్నప్పుడు భక్తులందరూ కూర్చున్నప్పుడు ఆయన చెప్పారు, అరుణాచల శివ అనేది ఓం నమ శివాయ అని మూడు కోట్ల సార్లు స్మరణ చేస్తే, జపిస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం ఒక్కసారి అరుణాచల అని స్మరించినంత మాత్రాన్నే పొందవచ్చు అని. ఇది నేను చెబుతున్నది కాదు, స్కాంద పురాణంలో వ్రాయబడి ఉందని ఆ పేజీ తిప్పి భక్తులందరికీ చూపించారు.
ఓకే,
అయితే మరి మీకు అనుమానం రావాలి, ఓం నమ శివాయ మూడు కోట్ల సార్లు అనిన దానికి ఒక్కసారి అరుణాచల అనిన దానికి ఎలా పొంతన అని మీకు అనిపిస్తే, ఓం నమ శివాయ అనేది యోగ పంచాక్షరి, అరుణాచల అనేది జ్ఞాన పంచాక్షరి.
ఎలా?
ఇది స్కందులు కుమారస్వామి ఆయన ఆ పురాణంలో చెప్పబడింది.
ఓకే ఓకే.
అప్పుడు ఒక్కసారిగా హాలు హాలంతా దద్దరిల్లిపోయింది, అరుణాచల అరుణాచల శివ అంటూ. అది ఈ అరుణాచల స్మరణలో ఉన్న మహాత్మ్యం.